జై శ్రీకృష్ణ. ఈరోజు బలరాముడు మరియు రేవతి వివాహము ఎలా జరిగిందో తెలుసుకుందాము. భాగవత పురాణము, విష్ణు పురాణం ప్రకారము కాకుద్మి కుమార్తె అయినటువంటి రేవతి చాలా అందంగా అందంగా ఉంటుంది, సాధకురాలు. ఆమె వివాహ వయసుకు చేరినప్పుడు ఆమెకు తగిన పురుషుడు దొరకలేదు. అందువలన అతను బ్రహ్మను కలవటానికి, తన కుమార్తెకు తగిన భర్తను గురించి సలహా కోరటానికి సత్యలోకానికి వెళ్తాడు. ఆ ఇద్దరు వచ్చేసరికి బ్రహ్మ గంధర్వుల సంగీత ప్రదర్శన వింటూ ఉంటాడు. కాబట్టి వారి ప్రదర్శన పూర్తయ్యే వరకు ఓపికగా వేచి ఉంటారు. ఆ తర్వాత కకుద్మి వినయంగా నమస్కరించి తన అభ్యర్థుల జాబితాను సమర్పించి తన అభ్యర్థనను సమర్పిస్తాడు. బ్రహ్మ నవ్వి తన రాజ్యంలో గాయకుల మాటలు వింటున్నప్పుడు భూమిపై అనేక యుగాలు గడిచిపోయాయని రాజుకు వివరిస్తాడు. ప్రస్తుతం వారిపై మన్వంతర ఇరవై ఎనిమిదవ యుగం ఉందని, భర్తల కోసం తన జాబితాలో ఉండే అభ్యర్థులందరూ ఎప్పుడో వెళ్ళిపోయినారని, వాళ్ళ వాళ్ళ వారసులు ఇప్పుడు అలాగే ఉంటారని ఆయన పేర్కొన్నాడు. రేవతికి మరొక భర్తను వెతకమని అతడు కాకుద్మికి సలహా ఇస్తాడు. ఆ వార్త విన్న రాజు కాకుద్మి ఆశ్చర్యపోయినాడు. అయితే బ్రహ్మ అతన్ని ఓదార్చాడు. సంరక్ష సంరక్షక దేవత అయినటువంటి విష్ణువు ప్రస్తుతం కృష్ణుడు, బలరాముడు రూపాల్లో భూమిపై అవతరించారని అతనికి తెలియజేశాడు. అతడు బలరాముడిని రేవతికి తగిన భర్తగా సిఫార్సు చేస్తాడు. కాకుద్మి, రేవతి భూమికి తిరిగి వస్తారు. వారు కొద్దిసేపటి క్రితమే భూమికి వచ్చినట్లు భావిస్తారు. జరిగిన మార్పులకు వారు ఆశ్చర్యపోతారు. ప్రకృతి దృశ్యం, పరావర పర్యావరణం మారటమే కాకుండా మధ్యంతర ఇరవై ఏడవ చతుర్యుగాలలో మానవ జాతి వారి సొంత కాలం కంటే తక్కువ స్థాయిలో అభివృద్ధి చెందిందని గమనిస్తారు. భాగవత పురాణం వర్ణిస్తున్న ప్రకారం మానవ జాతి ఎత్తు తగ్గి, శక్తి తగ్గి, తెలివితేటలు కూడా తగ్గిపోయి బలహీనంగా మారిందని వారు కనుగొంటారు. వారు కుశస్థలి నగరము ఇప్పుడు ద్వారకా అని పిలువబడుతుందని కనుగొంటారు. ఆ తర్వాత కాకుద్మి మరియు రేవతి బలరాముని కనుగొని వివాహ ప్రతిపాదన చేస్తారు. దానికి బలరాముడు అంగీకరిస్తాడు. తన భార్య తనకంటే ఎత్తుగా ఉన్నదని భావించి బలరాముడు ఆమె తలపైన తన నాగలితో నొక్కుతాడు. దానితో ఆమె ఎత్తు యథాస్థితికి వస్తుంది. ఆ తర్వాత రేవతిని పరిణయమాడతాడు. ఇది బలరాముడు రేవతి యొక్క పరిణయ గాథ. జై శ్రీకృష్ణ.